డిసెంబర్ 12వ తారీఖు మంగళవారం రోజున bouma amavasya రానుంది. ఈ అమావాస్యనే కార్తీక అమావాస్య అని, మంగళ అమావాస్య అని లేదా తాంత్రిక అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకంటే కార్తీక మాసంలో ఈ అమావాస్య వచ్చింది, అందులోనూ మంగళవారంతో కలిసి వచ్చింది. అయితే లక్ష్మీదేవికి ఈ అమావాస్య చాలా ఇష్టం. ఇక కార్తీక మాసంలో ఈ అమావాస్య రావటం వల్ల పరమశివునికి కూడా ఈ అమావాస్య అంటే చాలా ఇష్టం. అందుకే ఈ అమావాస్య రోజున పరమశివుణ్ణి, లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించిన వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ఇక ఈ అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ అమావాస్య రోజున కేవలం తమలపాకు, uppu అలానే ఒక nimmakayatho ఈ పరిహారం చేయటం వల్ల తప్పనిసరి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంటికి తగిలిన నరదృష్టి, నరఘోష, చెడు పీడ, దుష్టశక్తి ప్రభావాలు, జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు పూర్తిగా తొలగిపోయి అష్టకష్టాల నుండి బయటపడతారు అని పురాణాలు, శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే సహజంగానే అమావాస్య అంటే చాలా శక్తివంతమైనటువంటిదని, అమావాస్య రోజు లక్ష్మీదేవి రాత్రి సమయాలలో భూలోక సంచారణ చేస్తుంది అని. అయితే అలాంటి సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగుపెట్టి మనల్ని ఐశ్వర్యవంతుల్ని చెయ్యాలి అంటే అమావాస్య రోజు తప్పనిసరి ఇంటి సింహద్వారానికి ఉండే తలుపులను శుభ్రం చేసుకోవాలి. తలుపులపై ఉన్న దుమ్ము ధూళిని శుభ్రం చేసి తలుపులపై స్వస్తిక్ గుర్తును వేయాలి. గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి, త్రిశూలం గుర్తును వేసి పసుపు నీటి సింహద్వారంపై చల్లండి. ఇలా చల్లడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. సింహద్వారానికి ఏదైనా దుష్టశక్తి ప్రభావం తొలగినా, జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉన్నా తొలగిపోతుంది. లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఉండలేరు. కాబట్టి ముందుగా జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి తొలగించాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అదేవిధంగా అమావాస్య ప్లస్ మంగళవారం, అందులోనూ కార్తీక మాసం చివరి రోజు, పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉన్న చెడు ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అలానే ఈ అమావాస్య రోజు ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా పచ్చ కర్పూరంతో పాటు కొద్దిగా రాళ్ల ఉప్పుని కూడా వేసి ఇల్లుని తుడిచండి. అదేవిధంగా ఈ అమావాస్య రోజు సాయంకాలాన ధూపాన్ని వేయటం మర్చిపోకండి. ఇంట్లో సువాసన ఉంటే, పరిశుభ్రత ఉంటే తప్పనిసరి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఇంట్లో పరిశుభ్రతతో పాటు ధూపాన్ని కూడా వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఇక ఇంట్లో అష్ట కష్టాలు, చేతిలో రూపాయి నిలవకపోవటం, డబ్బు సంపాదించడానికి ఏ మార్గాలు కనిపించకపోవటం, అలానే ఇంట్లో ఉండే వ్యక్తులు ఏదో ఒక సమస్య, అనారోగ్య సమస్యలతో బాధపడటం, ఏ పని చెయ్యాలి అన్నా పనిలో విజయం కలగకపోవటం, ఇక మనం ఏ పని తలపెట్టాలి అన్నా ఆ పని వెనక్కి వెళ్ళిపోవటం, ఇలా జరుగుతూ ఉంటాయి. అలాంటి సమయంలో ఈ పరిహారం ఒక్కటి చేయటం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లో నుండి మీ పనులకు అడ్డుపడే దుష్టశక్తుల ప్రభావం, శనీశ్వరుని దుష్ప్రభావాలు, నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, ఇలాంటి దుష్ప్రభావాలను కలిగించే చెడు శక్తులన్నీ కూడా తొలగిపోయి మీ ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. ఖచ్చితంగా ఈ పరిహారాలు bouma amavasya రోజు చేయటం వల్ల మీ ఇంట్లో ఉండే దుష్ప్రభావాలు తొలగిపోవటమే కాదు, ఇంట్లోకి దైవశక్తి కూడా అడుగు పెడుతుంది. లక్ష్మీదేవికి అమావాస్య ఇష్టం. అందులోనూ మంగళవారంతో అమావాస్య కలిసి రావటం, అందులోనూ కార్తీక మాసం. ఇక ఈ రోజు అనేది పవిత్రంగా మారిపోతుంది. ఈ రోజున లక్ష్మీదేవి పటం ముందు ఒక రాగి ఆకుని కానీ లేదా తమలపాకు కానీ లక్ష్మీదేవి పటం ముందు వెయ్యండి. ఆ తమలపాకు లేదా రాగి ఆకు పైన కొన్ని అక్షంతలు, పసుపు, కుంకుమ వేసి ఒక 2 మట్టి ప్రమిదలు, మట్టి ప్రమిదల్లో గనక మీరు దీపాన్ని వెలిగిస్తే 2 మట్టి ప్రమిదలను ఉంచండి. లేదా మీ దగ్గర వెండి దీపపు కుందు గనక అందుబాటులో ఉంటే ఆ దీపాన్ని పెట్టండి. తరువాత ఆ దీపంలో 5 విడివిడిగా వత్తులను వెయ్యండి. ఆ వత్తులు కూడా ఎర్రటి వత్తులు అయి ఉండాలి. ఎర్రటి వత్తులు అందుబాటులో లేకపోతే గనక తెల్లటి వత్తులకి కాస్త కుంకుమను రాయండి. అప్పుడు అవి ఎర్రటి వత్తులుగా మారిపోతాయి. ఆ ఎర్రటి వత్తులను విడివిడిగా 5 వేసి లక్ష్మీదేవి పటం ముందు దీపాన్ని వెలిగించండి. ఇలా bouma amavasya మంగళవారం రోజు ఎవరైతే ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు వెలిగిస్తారో అలాంటి వారికి అష్టకష్టాలు, దరిద్ర బాధలు తొలగిపోయి 7 జన్మల పాపం పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అంతేకాదు, ఈ కార్తీక మాసం అంటేనే ప్రత్యేకం. కార్తీక మాసంలో చేసే స్నానం, దానం, దీపం, జపానికి ఎనలేని పుణ్యం సంపద వస్తుంది. అయితే కార్తీక మాసంలో వచ్చిన చివరి రోజు bouma amavasya రోజున ఎవరైనా సరే చిన్న దానం చేసినా, పితృదేవతలను తలుచుకున్నా, పితృదేవతల పేరుపై ఎవరికైనా అన్నదానం చేసినా చాలా పుణ్యం కలుగుతుంది. పితృదోషాలు తొలగిపోతాయి.
అలానే ఈ bouma amavasya రోజు ప్రత్యేకించి ఇంటి సింహద్వారానికి ఈ ఒక్క మూటను కట్టండి చాలు. ఆ ప్రత్యేకమైన మూట ఏమిటి, ఆ మూటను కట్టడం వల్ల ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయో కూడా తెలుసుకుందాం. అయితే ఆ మూటను ఇంటికి ఈ bouma amavasya రోజు సాయంత్రం నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే ఇంటి సింహద్వారానికి కట్టవచ్చు. ఆ మూటను కట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది 100% సిద్ధిస్తుంది. ఆ మూటను ఎలా కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. అందులో పీచు తీయని కొబ్బరికాయను పెట్టండి. తరువాత 5 నల్లటి గవ్వలు వేయండి. 11 మిరియాలను వేయండి. చిటికెడు పసుపు కుంకుమ, ఒక్క మేకు, కాస్త పచ్చకర్పూరం, అలానే ఒక గోమతి చక్రాన్ని కూడా వేసి ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని మూటలాగా కట్టండి. ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి కట్టండి. ఈ విధంగా ఎవరైతే bouma amavasya రోజు చేస్తారో అలాంటి ఇంట్లో కష్టాలు అనేవి ఉండనే ఉండవు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఇక అందులో వేసిన నల్లటి గవ్వలు అనేవి ఏ దుష్టశక్తిని లోపలికి రానివ్వవు. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఉప్పుని వేశాం, అమ్మవారు ఇంట్లోకి ఆకర్షితురాలు autharu. ఇకపోతే తమలపాకు అలానే నిమ్మకాయ పరిహారం ఏమిటో తెలుసుకుందాం. ఈ పరిహారం తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇకపోతే పరిహారాన్ని సాయంత్రం కానీ ఉదయం కానీ సాయంకాలం 6 నుండి 7 లోపు చేయవచ్చు ఈ పరిహారం. అలానే ఉదయం అయితే 12 లోపు చేయవచ్చు. అయితే ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకుపై దొడ్డుప్పుని గుప్పెడు పొయ్యండి. ఒక నిమ్మకాయను గుత్తి వంకాయలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేయండి. ఆ నిమ్మకాయలో పసుపు కుంకుమను వేయండి. ఆ ఉప్పుపై నిమ్మకాయను పెట్టి మీ సింహద్వారానికి బయట వైపున ఈ తమలపాకు uppu నిమ్మకాయను పెట్టండి. ఈ విధంగా bouma amavasya రోజు చేస్తే గనక మీకు ఉన్న దుష్టశక్తి ప్రభావాలు, చెడు శక్తి గాలి, అలానే ఇంట్లోకి ఏ దుష్టశక్తి వచ్చినా లేదా నరదృష్టి, నకారాత్మక శక్తి, చెడు కన్ను, నరుల దృష్టి, అదేవిధంగా ఎదుగుతుంటే చూడలేక ఏడ్చే జనాల ఏడ్పు, ఇవన్నీ కూడా తొలగిపోయి మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అది తప్పనిసరి సాధిస్తారు. అలానే మీకు పట్టిన దరిద్రం పోయి మీకు రావాల్సిన ధనం రాకుండా ఏ దుష్టశక్తి ఆపినా, ఎవరు మీపై లేదా మీ కుటుంబంపై చెడు ప్రయోగాలు చేసి తిప్పి తిప్పి వారికే కొట్టడం ఖాయం. ఈ పవిత్రమైన bouma amavasya రోజు పరమశివుణ్ణి పాలతో అభిషేకించిన, బిల్వదళాలతో అర్చించిన, పరమశివుని పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అని 11 సార్లు జపించిన మహాలక్ష్మీదేవి అష్టోత్తరాలను చదివిన అమ్మవారిని ఆ రోజు కమలం పూలు, ఎర్రని గులాబీలు, ఎర్రని గన్నేరు పూలతో పూజిస్తే గనక ఇంట్లో ఉండే గొడవలు, సమస్యలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇక అమ్మవారికి ఇష్టమైన పచ్చకర్పూరాన్ని కొద్దిగా తీసుకోవాలి. ఈ పచ్చకర్పూరాన్ని ఇల్లు తుడిచే నీటిలో వెయ్యాలి. ఇలా వేస్తే అమ్మవారు ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతారు. అలానే కొద్దిగా అత్తర్ని తీసుకొని అందులో చిటికెడు కుంకుమ పువ్వును వెయ్యండి. అలా వేసి దానిని రఫ్ చేస్తే ఎర్రగా వస్తుంది. ఆ అత్తరు కలిపినటువంటి, అలానే కుంకుమ పువ్వు అత్తరు కలిపినటువంటి దానిని బొట్టులా తయారు చేసి మీ యొక్క కుడి చేయి ఉంగరపు వేలుతో అమ్మవారి నుదిటిపై బొట్టులా పెట్టి అమ్మ మా ఇంట్లోకి రా అని పిలిస్తే తప్పకుండా వస్తుంది. ఈ శక్తివంతమైన రోజు ఎప్పటికి వస్తుందో తెలీదు. అష్ట ఐశ్వర్యాలు కలగాలి అంటే ఈ ప్రత్యేకమైనటువంటి బొట్టుని తప్పనిసరి ఈ మంగళవారంతో కలిసి వచ్చిన bouma amavasya రోజు పెట్టండి. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.